హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి Swift Dzire అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారండి. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇది ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచే తీసుకోవాల్సి అయితే ఉంటది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire L D I variant అండి. Maruti Suzuki Swift Dzire L D I variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు తొంభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది ఈ కారు. ఇక్కడ తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగినా యాభై వేల కిలో యాభై వేల కిలోమీటర్లు తిరిగినట్టే లెక్క అనమాట. ఈడ మన దగ్గర తొంభై వేలు తిరిగితే రెండు లక్షలు తిరిగినట్టు లెక్క. ఎందుకంటే మన దగ్గర రోడ్లు రఫ్గా ఉంటాయి, లేకపోతే ఎమ స్పీడ్ వెళ్తా ఉంటారు. గతుకుల రోడ్లు అక్కడ మెయింటెనెన్స్ చేయరు. ఇక్కడ రోడ్లు ఒకసారి రోడ్లు చూపి, ఇక్కడ రోడ్లు చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా ఉంటాయి. అలాగే ఇక్కడ వెహికల్స్ కూడా హెవీ స్పీడ్ తో వెళ్ళవు. ముప్పై నుంచి నలభై కంటే ఎక్కువ స్పీడ్ కూడా వెళ్ళవండి. ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల మీద కార్లు ముప్పై నుంచి నలభై స్పీడ్ కంటే ఎక్కువ వెళ్ళవు. కార్ల ఇంజన్లు చాలా అంటే చాలా నీట్ గా ఉంటాయి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా మంచిగా అయితే చేస్తారండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్లు డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఇరవై రెండు మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి. ఈ కారు ఎల్డిఐ వేరియంట్ కాబట్టి రెండు పవర్ విండోస్ మాత్రమే ఉన్నాయి ఫ్రంట్. అలాగే వెనకాల చూసుకున్నట్లయితే మాన్యువల్ గా అడ్జస్ట్ చేసుకోవడం అయితే ఉంటదండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. చెక్కు చెదరలేదండి. వందకి దాదాపుగా ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి.
డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా కారుతో వచ్చినాయి. అప్పటి నుంచి రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు దాకా అంత నీట్ గా కూడా ఏ ఏ కారుకి సీట్ కవర్స్ అయితే ఉండవండి. ఈ కార్ సీట్ కవర్స్ చాలా నీట్ గా అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. కారు కలర్ సిల్వర్ కలర్, అక్కడక్కడ గీతలు పడితే కూడా టచ్ అప్లు అయితే ఈ కారుకి అయితే టచ్ అప్లు అయితే పడ్డాయండి. గీతలు పడ్డ చోట టచ్ అప్లు అయితే పడ్డాయి. బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. టచ్ అప్లు అనేది కామన్ అండి ఇండియాలో ఏ కారుకైనా. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆప్రాన్స్ లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్, రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల పదివేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉందండి. ఒక పదివేలు పదిహేను వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉంది, ఎక్కువ బార్గెనింగ్ అయితే లేదు. ఈ కార్ కాస్ట్ నాలుగు లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ కానీ మోయిజ్ కానీ బాబీ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది డిజైర్ల కార్లు కావాలని అడుగుతున్నారండి, కిరాయిల పర్పస్. డిజైర్ ఈ కార్ అయితే చాలా బాగుంటది అడిగిన వాళ్ళకైతే కిరాయిల పర్పస్ అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Swift Dzire L D I variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. డెబ్బై నుంచి ఎనభై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు ఒకసారి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైరు ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉందండి చూడొచ్చు. ఎంఆర్ఎఫ్ టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి సారీ రెండు పవర్ విండోస్ అయితే మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఎల్డిఐ వేరియంట్ కాబట్టి రెండు పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ చూడొచ్చండి. కారుతో వచ్చినటువంటి రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్ లో ఈ కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ముఖ్యంగా చూసుకోవాల్సి ఉంటుంది, స్టీరింగ్ కనుక ప్రాబ్లం వస్తే ఇరవై వేలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల ముప్పై మూడు కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది, చిల్డ్ ఏసీ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. చూడొచ్చు, గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు ఎంత నీట్ గా ఉందో, చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. ఒకసారి డిక్కీ లేపు. బూట్ యొక్క స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీలో బూట్ లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ ఒక ముప్పై శాతం మాత్రమే అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, ఒకసారి చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ అండి, మొత్తం కూడా పేస్టింగ్ తో అయితే ఉంది చూడొచ్చు. కంపెనీ పేస్టింగ్ తో ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే చూడొచ్చు, రెండు వేల పదహారులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే అయితే ఉన్నాయండి. అలాగే టైమింగ్ చైన్ కూడా మా మార్చాల్సిన అవసరం లేదు, ఇప్పటి వరకు కూడా మార మారలేదండి. టైమింగ్ చైన్ కూడా మారలేదు, ప్రస్తుతానికి కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఒకసారి యాక్సిలరేటర్ ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. టైమింగ్ చైన్ సౌండ్ కూడా ఎటువంటి సౌండ్ అయితే లేదు. ప్రస్తుతానికి టైమింగ్ చైన్ కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఒకసారి స్టార్ట్ చేయి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదహారు Maruti Suzuki Swift Dzire L D I variant అండి. కేవలం తొంభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. నాలుగు లక్షల పదివేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.